హాయ్ ఫ్రెండ్స్, మేము అందరము మా ఫ్యామిలీతోని మంత్రాలయం వచ్చినాము. మీరు కూడా మంత్రాలయము మంచిగా క్లుప్తంగా చూడాలి అంటే నేను ఈ వీడియోలో చూపించడానికి ట్రై చేస్తా. మీరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా మంత్రాలయంని చూడండి, చూసి తరించండి. ఇప్పుడు మేము మంత్రాలయం ఎంట్రన్స్ లో ఉన్నాము. మేము కర్ణాటక బార్డర్ నుంచి వెళ్తున్నాం కాబట్టి వెళ్తూ వెళ్తూ మనకు లెఫ్ట్ సైడు ఒక కమాన్ వస్తుంది, అది కనిపిస్తుంది కదా, అదే కమాను. ఆ కమాన్ నుంచి లోపలికి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మనకి కార్ పార్కింగ్ అంకుల్ ఒక ఫిఫ్టీ రూపీస్ తీసుకొని మన కార్ పార్కింగ్ చేయడానికి టోకెన్ ఇస్తాడు. ఆ టోకెన్ తీసుకొని ఎక్కడ పార్క్ చేయాలి అని చెప్తాడు. అలా వెళ్తూ ఉంటే ఇగో మనము శ్రీ గురు రాఘవేంద్ర స్వామి టెంపుల్ మెయిన్ గేటు, మెయిన్ కమాను ఇది. మీకు చూస్తున్నటువంటి కమాను శ్రీ గురు రాఘవేంద్ర స్వామి కమాను, పెద్ద కమాను, మెయిన్ ఎంట్రన్స్ కమాను. అయితే మనం ముందుకు వెళ్తున్నాము. అగో అక్కడ కనిపిస్తుందా స్వామివారి గుడి, అక్కడే స్వామివారి గుడి. తర్వాత మనము వెళ్తూ వెళ్తూ కార్ పార్కింగ్ చేయడానికి మనం ఇప్పుడు వెళ్తున్నాము. అలా వెళ్తూ ఉంటే ఇవన్నీ ఇక్కడ కనిపిస్తున్నటువంటి రూమ్స్ అన్నీ నైట్ ఎవరైతే ఉంటారో తర్వాత అక్కడ స్టే చేయడానికి రూమ్స్ అన్నమాట. అయితే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ కూడా కార్ పార్కింగ్ ఉంటుంది, కానీ వాళ్ళు ఏమంటున్నారంటే ఫుల్ అయిపోయినాయి, కొంచెం ముందుకెళ్ళండి అని చెప్తున్నారు. సరే అని చెప్పేసి మళ్ళీ ముందుకు వెళ్తున్నాము. చూడండి మీరు ఒకసారి ఈ మంత్రాలయంలో ఉన్నటువంటి అద్భుతాన్ని చూడండి. డే టైం ఇలా ఉంది, కానీ నైట్ టైం అయితే అబ్బా అసలు కన్నుల పండుగలాగా ఉంది. నిజంగా నిజంగా అసలు మనం బంగారం ఆరబోసినట్టే ఉంది. ఎంత చూ రెండు కళ్ళు జాలతలేవండి. అయితే మాకు అడ్రస్ తెలియక మనకన్నా ముందు పోయిన ఆటోని అడిగినాము. కొంచెం ముందుకు పోయి మీరు మళ్ళీ లెఫ్ట్ తీసుకోండి అని చెప్పిండ్రు. సరే అని చెప్పేసి మళ్ళీ ముందుకు వెళ్తున్నాం కారు తీసుకొని. అలా వెళ్తూ ఉంటే మళ్ళీ ఇక్కడ అడిగినాం. ఇక్కడ అడిగితే ఇక్కడ కూడా ఫుల్ అయిపోయినాయి, కొంచెం ముందుకు వెళ్ళండి, ముందుకెళ్ళి మళ్ళీ లెఫ్ట్ తీసుకోండి అని చెప్పిండ్రు. సరే అని చెప్పేసి వెళ్ళిగో ఇక్కడ లెఫ్ట్ తీసుకున్నాక తుంగభద్ర నది. ఇప్పుడు అక్కడ కనిపిస్తున్నటువంటి షెడ్యూల్ మొత్తము ఏదన్నా ఉత్సవాలు అయినప్పుడు షాప్లో వేసుకుంటారంట. అయితే ఇక్కడ పార్క్ పార్కింగ్, ఇది పార్కింగ్ ప్లేస్. అయితే ఇక్కడ అన్ని కార్లు పార్క్ అయి ఉన్నాయి కదా, ఇదే ఇక్కడనే మన కారు కూడా పార్క్ చేద్దామని వెళ్తున్నాము. ఇంకా మంచిగా మంచి ప్లేస్ ఎక్కడన్నా ఉందేమో అని చూస్తున్నాము. ఇక్కడ ఇక్కడ కూడా నది ఒడ్డున మంచి టెంపుల్ ఉంది. ఇక్కడనేమో పిల్లలు టెన్ రూపీస్ ఇస్తే స్కిప్ చేయడానికి ఒక మిషన్ పెట్టిర్రు, జస్ట్ ఎంటర్టైన్మెంట్ కోసం పెట్టినట్టున్నారు. చూడండి మీరు తుంగభద్ర నది ఎంత ఎండిపోయింది, అసలు వాటర్ లేదు.
మేము పోయింది ఫిబ్రవరి ఫోర్త్ రోజు. అసలు ఎండలే లేవు. ఎండలు లేకపోయినా కానీ అస్సలు వాటర్ కనిపిస్తలేదు, కంప్లీట్గా ఎడారిలాగా అయిపోయింది. అగో చెరువులోనే ఒక చిన్న గుడి, స్వామి అక్కడ స్వామివారు ఉన్నట్టున్నారు. తర్వాత గుళ్ళోకి ఎంటర్ అయినాం మేము. కాల్మొహం కడుక్కొని గుళ్ళోకి ఎంటర్ అయినాము. గుడిని చూస్తుంటే ఆ గోడల పైన ఉన్నటువంటి స్వామి ఆ విగ్రహాలు అబ్బా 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 ఎంత అందంగా ఉన్నాయి, ఎంత ముద్దుగా చెక్కిండ్రు, ఎంత మంచిగా అబ్బా నాకైతే రెండు కళ్ళు చాలలేదండి. మీరు ఇక్కడికి వచ్చి చూడలేని వాళ్ళు నా వీడియో చూడండి. ఈ వీడియోలో నేను వీలైనంత వరకు నైట్ పిక్స్, నైట్ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తా. మీరు చూడండి ఓపికతోని, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూడండి ఎంత బాగున్నాయి అసలు. వీలైనంత వరకు నాకు చేతైనంత వరకు నేను వీడియో తీసిన. దయచేసి మీరు అందరూ చూడండి. చూడు వినాయకునికి ఎంత చక్కగా బోధిస్తున్నారు ఒక గురువు గారు. ఇక్కడనేమో ఇక్కడనేమో పరమానంద శిష్యులాగా ఉన్నట్టున్నారు. ఎంత చక్కగా అసలు ఆ సముద్రంలో ఆ కాలువలో దిగినట్టు. ఇక్కడనేమో వ్యాస మందిరం అని ఉంది. అంటే బోధించేటువంటి వ్యాసాలు బోధిస్తారేమో మరి, మనకంత తెలియదు నాకైతే. కానీ నేనైతే నాకు తెలిసినంత వరకు, నాకు చేతైనంత వరకు నేను ఈ ఫొటోస్ చూపిస్తా. ఇక్కడ చూడండి ఒక సాధువు ఎంత చక్కగా అసలు ఈ శిశువులకు ఎంత చక్కగా బోధిస్తున్నారు, ఎంత బాగా చూడండి మీరు. తర్వాత ఇక్కడ ఈ తర్వాత ఇక చూడండి ఎంత బాగా అసలు అబ్బా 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 నాకైతే రాబుద్ది కాలేదండి నిజంగా. డే టైం ఎట్టుందంటే నైట్ టైం అయితే అస్సలు నాకు రాబుద్ది కాలేదు, రియల్ చెప్తున్నా. మంత్రాలయం చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ వరహ అవతారంతోనే ఉన్నారు స్వామివారు, ఎంత మంచిగా ఉన్నారు. ఇక్కడ చూడండి ఏదో యజ్ఞం చేస్తున్నారు స్వామివారు. నాయన స్వామి చూడండి, ఇక్కడ చూడండి ఎంత చక్కగా ఎంత విష్ణు ఈశ్వర బ్రహ్మ ఉన్నారు ఇక్కడ. తర్వాత ఇక్కడ ఇక్కడ ఉన్నారు. మీరు వీలైనంత వరకు కొంచెం ఓపిక చేసుకొని చూడండి. ఒక గోడల పైన గోడల పైన ఇంత చక్కగా ఇంత చక్కగా అసలు మనకు అర్థమయ్యే విధంగా ఎంత చక్కగా అమర్చిండ్రు. నిజంగా వాళ్ళకు దండం పెట్టాలి. చూడండి ఎంత చక్కగా శ్రీకృష్ణుని ఈ ఈ మంత్రాలయంలో శ్రీకృష్ణుని వసుదేవుడు ఒక తట్టలో పెట్టుకొని పోతాడు కదా, అటువంటి పిక్స్ కూడా ఉంటాయండి అసలు. అబ్బా బాబా బాబా ఎంత బాగున్నాయో. తర్వాత నేను ఇంక అలా ముందుకు వెళ్తూ వెళ్తూ మెయిన్ గుడి శ్రీ గురు రాఘవేంద్ర స్వామి టెంపుల్ను డే టైం ఇలా ఉంది చూడండి. అయితే మనం దర్శనం చేసుకోవాలంటే ఆ నెట్ ఉంది కదా, ఆ నెట్టు నుంచి సర్వదర్శనం ఉంటుంది, వెళ్ళాలి. మనం అమౌంట్ ఇస్తే కింది నుంచి వెళ్ళాలి, టూ హండ్రెడ్ ఏమో సంథింగ్ ఉంది. తర్వాత ఇక్కడ ఎంత బాగా రాసిండ్రు, అన్నదానం మహాదానం అని. నిజంగా అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్పది. తర్వాత మెయిన్ మెయిన్ గుడి ఎంత బాగుంది. ఇక్కడ అక్షర వాళ్ళ ఆట ఆడుకుంటున్నారు ఏందో, కానీ నాకైతే వాళ్ళ మీద కూడా ధ్యాస లేదు. నాకు ఈ గుడి మొత్తము నా ఛానల్ నుంచి నా సబ్స్క్రైబర్స్కి నేను కంప్లీట్గా చూపించాలి, వీలైనంత వరకు నా సెల్లులో బంధించి మీకు చూపించడానికి ట్రై చేస్తున్నా. తర్వాత ఇగో ఇక్కడ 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 అక్షర గుడిని వాళ్ళ అన్నయ్యను వాళ్ళ నాన్నను గుడిని ఫొటోస్ తీస్తుందా, వీడియోస్ తీస్తుందా, సంథింగ్ ఏదో చేస్తుంది. కానీ నేనైతే నా ధ్యాసలో నేనున్నా. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను మంత్రాలయం టెంపుల్లో ఉన్నా. ప్లీజ్ దయచేసి అందరూ చూడండి, నాకైతే భలే నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నా. చూడండి అసలు జనాలు అయితే ఏమన్నా వస్తున్నారా. సాయంత్రం వరకు ఈ ఖాళీ ప్లేస్, ఎంటీ ప్లేస్ ఉంది కదా, ఫిల్ అయిపోతుందట. అందరు ఇక్కడే పడుకుంటారంట. నేను ఇప్పుడు దర్శనానికి వెళ్తున్నా, ఇంకా నడుచుకుంటూ ఇంకా సర్వదర్శనం కోసం వెళ్తున్నా. స్వామివారి దగ్గరకు చూడాలి చూడాలని చాలా ఆతృతగా వెళ్తున్నా. మీరు కూడా వీలైతే చూడండి వెళ్ళి.